ఈ మూవీలో ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఫస్ట్ స్టోరీ చెప్పినప్పటి నుంచి డైరెక్టర్ గారు, ప్రతి డైరెక్టర్ ఒక 1 అవర్ 2 అవర్ కథ చెప్పేవాళ్ళు. కానీ 15 గంటలు బెల్లం రామకృష్ణారెడ్డి సార్ కథ చెప్పారు. అక్కడే నాకు అర్థమైంది ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అని. ఎందుకంటే అంత కథ చెప్పాలంటే నా మైండ్లో అంత విజన్ ఉందని నాకు క్లారిటీగా అర్థమైంది. సో ఎప్పుడైతే ఆ కథ చెప్పిన తర్వాత దానికి తీసుకెళ్లే విధానానికి ప్రీ ప్లానింగే ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి 4-5 వర్షన్స్ ఆఫ్ స్క్రిప్ట్ని చేసి దాన్ని పాలిష్ చేసిన తర్వాతనే సెట్లోకి వెళ్ళాము. సెట్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడ కూడా వేస్టేజ్ లేకుండా ప్రతి షాటు ప్రతి ఫ్రేము చాలా చాలా ప్రాణం పెట్టి తీశారు సార్ వాళ్ళు. సో దాంట్లో నేను భాగమైనందుకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నా. దీంట్లో సాంగ్స్ అండి, చిత్ర గారు పాడిన ఇంటర్వెల్ బ్యాంగ్ సాంగ్ ఉంటుంది, ఫస్ట్లో వచ్చింది, దాని సాడ్ వర్షన్ ఉంటుంది. అది నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎమోషన్. RR అనే ఎమోషన్ సినిమా అంతా క్యారీ అవుతుంటుంది. సో దీంట్లో ప్రతి షాటు ప్రతి ఫ్రేము ప్రాణం పెట్టి చేసామని, ఎందుకంటే నాలాంటి కొత్త వాళ్ళకి ఒక 12 సంవత్సరాల తర్వాత అవకాశం వచ్చింది. సార్ నాకు అవకాశం ఇచ్చారు. సో అలాంటి అవకాశం వచ్చినప్పుడు do or die అని చేశాము. సో ఈ సినిమా 200% ఇక్కడ హిట్ కొట్టాలి, లేకపోతే చచ్చిపోవాలని ఫిక్స్ అయ్యాము. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మూవీ తీసాం. మీరు మూవీకి వచ్చాక మాత్రం డిసప్పాయింట్ అవ్వరు, ఇది నా ప్రామిస్. ఒక కొత్త యాక్టర్గా నేను వచ్చి ఇంత స్ట్రగుల్ అయ్యి వచ్చిన తర్వాత మీరు ఈ సినిమా ఎందుకు చూడాలని అనుకోవచ్చు, కానీ ఈ సినిమా చూసిన తర్వాత మాత్రం మీరు గత 10 ఇయర్స్ నుంచి సినిమాలో ఇలాంటి స్క్రిప్ట్ అయితే రాలేదండి. This is my promise. So మీ నెల్లూరు వాసులందరూ మా మూవీని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.